యః సర్వత్రానభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
ఎవరైతే అన్ని పరిస్థితుల్లో మమకారం, ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి హర్షము నందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని. ఈ పద్యం యొక్క ప్రజాదరణ ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ జ్ఞానోదయ స్థితిని చేరుకోవాలనే సహజమైన తపన జనులకు ఎంతగా ఉంటుందో తెలుస్తోంది. శ్రీకృష్ణుడు విశదీకరించిన జ్ఞానోదయ స్థితినే ఒక ఆంగ్ల కవి ఎలా చెప్పాడనే ఆశ్చర్యం మనకు కలగవచ్చు. నిజానికి జ్ఞానోదయవాంఛ అనేది ఆత్మ యొక్క అంతర్గత స్వభావం. అందుకే ప్రపంచవ్యాప్తంగా అన్ని సంస్కృతుల్లో ప్రతి ఒక్కరూ తెలిసినా తెలియకపోయినా దాన్ని కోరుకుంటారు. శ్రీకృష్ణుడు అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా దాన్ని ఇక్కడ వర్ణిస్తున్నాడు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.